Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఇండియాలో ఎలాంటి విద్యా వ్యవస్థ ఉంది, అంటే డిగ్రీ చదవాలంటే ఎలాంటి మోడ్లో మనం జాయిన్ అవ్వచ్చు, ఏ రకంగా మన భారతదేశంలో డిగ్రీ కోర్సులను ఆఫర్ చేస్తున్నారు, వీటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే చాలా మంది విద్యార్థులు మన ఇండియాలో ఎలాంటి యూనివర్సిటీలు ఏ ఏ కోర్సులు ఏ విధంగా ఆఫర్ చేస్తున్నాయి దాని గురించి డౌట్స్ అడుగుతున్నారు. కాబట్టి మీ అందరి కోసం మీరు అడిగిన డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. ప్రధానంగా మనం ఎవరైనా ఒక డిగ్రీ చేయాలనుకుంటే అది రెగ్యులర్గా చేయొచ్చు, లేదా డిస్టెన్స్ విధానంలో చేయొచ్చు, లేదా ఆన్లైన్ ప్రోగ్రామింగ్ ద్వారా చేసుకోవచ్చు. అయితే ఈ డిగ్రీలు ఏ ఏ యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి, వాటికి వాల్యూ ఎలా ఉంటుంది, వాటిని మనం ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలి మొదలైన డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, ఈ వీడియోలో మరీ నేను లోతుల్లోకి పోకుండా సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా కొన్ని ముఖ్యమైన పాయింట్లు మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ పెట్టండి. ఇప్పుడు డిగ్రీ చేసుకోవడానికి ఏ విధమైన ప్రోగ్రామ్స్ మన ఇండియాలో ఉన్నాయి, ఏ ఏ యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, ప్రధానంగా అయితే డిగ్రీ రెగ్యులర్గా చేయొచ్చు, ఓడిఎల్ ఓపెన్ డిస్టెన్స్ లెర్నింగ్ మోడ్లో చేయొచ్చు, ఓఎల్ ఆన్లైన్ ప్రోగ్రామింగ్ ద్వారా చేసుకోవచ్చు. దీన్ని మోడ్ ఆఫ్ education అంటారు. మోడ్ ఆఫ్ education అంటే మనం ఒక డిగ్రీ రెగ్యులర్గా చేయొచ్చు, డిగ్రీ లేదా పీజీ ఏదైనా చేయొచ్చు. డిగ్రీ లేదా పీజీ అంటే యూజీ కోర్స్ లేదా పీజీ కోర్స్ అనేది మనం రెగ్యులర్ మోడ్లో చేసుకోవచ్చు. లేదా దాన్ని O D L means open and distance learning అంటే మనం దూర విద్య విధానం అంటున్నాం కదా, ఆ దాన్నే ఓడిఎల్ అని కూడా అంటారు. అలా అయినా చేయొచ్చు. లేదా ఇంకొకటి ఓఎల్ అంటే ఆన్లైన్ ప్రోగ్రామింగ్ మోడ్, ఆన్లైన్లో కూడా మనం చేసుకోవచ్చు. అయితే ప్రధానంగా దీంట్లో నేను ఈ పాయింట్స్ పైన ఎక్కువగా దృష్టి పెడతాను. Type of higher education institutions అంటే ఈ డిగ్రీలు ఎలాంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆఫర్ చేస్తున్నాయి వాటి గురించి, అలాగే పర్మిషన్స్ ఎవరిస్తారు, అలాగే ఏ ఏ కోర్సులు వీటి ద్వారా మనం చేసుకోవచ్చు, అలాగే వీటిలో జాయిన్ అవ్వాలంటే అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలాగే అటెండెన్స్ పరిస్థితి ఏంటి, అసైన్మెంట్స్ ఎవరికి సబ్మిట్ చేయాలి, ఎగ్జామ్ అప్లికేషన్స్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఎలా ఉంటాయి, లెర్నింగ్ సెంటర్స్ ఏవే ఉంటాయి, వీటి గురించి అయితే వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసిక్గా type of higher education institution regular మోడ్కి వచ్చేసరికి యూనివర్సిటీస్, ఓకే. నెక్స్ట్ దీని కింద అప్లియేషన్ కాలేజెస్ ఉంటాయి. అప్లియేషన్ కాలేజెస్ మనం జనరల్గా అందరు మనం చేస్తుంది ఇదే. మనం రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళి చదువుకుంటాం లేదా యూనివర్సిటీకి వెళ్ళి చదువుకుంటాం, దాన్నే రెగ్యులర్ డిగ్రీ కింద అది వస్తుంది, దాన్నే రెగ్యులర్ మోడ్ అంటారు. దీన్ని జనరల్గా యూనివర్సిటీస్, దానికి అప్లియేషన్ కాలేజెస్ అన్నీ ఈ కేటగిరీలోకి వస్తాయి. అలాగే O D L open and distance learning మోడ్కి వచ్చేసరికి ఇక్కడ కూడా అన్ని యూనివర్సిటీస్ ఉంటాయి, ఇవి మేబీ సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, స్టేట్ యూనివర్సిటీ కావచ్చు, స్టేట్ ఓపెన్ యూనివర్సిటీస్ కావచ్చు, సెంట్రల్ ఓపెన్ యూనివర్సిటీస్ కావచ్చు, ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, డీమ్డ్ యూనివర్సిటీస్ కావచ్చు. ఇవన్నిటికీ ఓడిఎల్ ప్రోగ్రామ్ ద్వారా డిగ్రీలు ఆఫర్ చేసుకోవడానికి అయితే పర్మిషన్ అయితే ఉంటుంది. అలాగే ఆన్లైన్ ప్రోగ్రామింగ్ కూడా ఏవైతే మనం చెప్పామో సెంట్రల్ యూనివర్సిటీ కానీ, స్టేట్ యూనివర్సిటీ కానీ, స్టేట్ ఓపెన్ యూనివర్సిటీ కానీ, సెంట్రల్ ఓపెన్ యూనివర్సిటీ కానీ, ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ, డీమ్డ్ టు బి యూనివర్సిటీస్, ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్ ప్రోగ్రామింగ్ ద్వారా కూడా డిగ్రీలను అయితే ఆఫర్ చేస్తున్నాయి. అలాగే వీటిలో సెంట్రల్ యూనివర్సిటీ కానీ, state university, private university, deemed university కూడా రెగ్యులర్ మోడ్లో మనకి డిగ్రీలు అయితే ఆఫర్ చేస్తున్నాయి. స్పెసిఫిక్గా state open university, central open university ఇవి స్పెసిఫిక్గా అయితే ఓపెన్ అండ్ డిస్టెన్స్ లెర్నింగ్ అలాగే ఆన్లైన్ ప్రోగ్రామింగ్ ద్వారా డిగ్రీలు స్పెసిఫిక్గా ఆఫర్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్ యూనివర్సిటీకి వచ్చేసరికి Andhra university, Nagarjuna university, Kakatiya university, Osmania university ఇవన్నీ స్టేట్ యూనివర్సిటీస్ అంటారు. అలాగే స్టేట్ ఓపెన్ యూనివర్సిటీకి వచ్చేసరికి for example doctor B R Ambedkar open university Hyderabad as well as A P. అలాగే సెంట్రల్ ఓపెన్ యూనివర్సిటీకి వచ్చేసరికి IGNOU, Indira Gandhi national open university, దాన్ని ignou అని అంటారు. అలాగే ప్రైవేట్ యూనివర్సిటీస్కి వచ్చేసరికి ఇవి కూడా చాలా ఉంటాయి. స్టేట్లో ప్రైవేట్ యూనివర్సిటీస్ చాలా ఉంటాయి. సపోజ్ ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ ఇలాంటివన్నిటి ప్రైవేట్ యూనివర్సిటీ కింద వస్తాయి. అలాగే డీమ్డ్ టు బి యూనివర్సిటీస్ కింద వచ్చేసరికి కేఎల్ యూనివర్సిటీ కానీ, గీతం కానీ ఇవన్నీ డీమ్డ్ యూనివర్సిటీ కేటగిరీలోకి అయితే వస్తాయి. సో ఈ విధమైన యూనివర్సిటీస్ అన్నీ మనకి ఓడిఎల్ లేదా ఆన్లైన్ లేదా రెగ్యులర్ డిగ్రీలు కూడా ఆఫర్ చేస్తున్నాయి. అలాగే వీటి యొక్క పర్మిషన్స్ ఎవరిస్తారు? ఇండియాలో ఏ యూనివర్సిటీకైనా పర్మిషన్ ఇచ్చేది ugc, university grants commission. అయితే దీంట్లో ఓడిఎల్ కానీ ఆన్లైన్ కానీ మనం డిగ్రీ చేసుకోవాలంటే పర్మిషన్ ఇవ్వాల్సింది డిఈబి, అంటే distance education bureau. ఏదైనా ఒక యూనివర్సిటీకి రెగ్యులర్ మోడ్కి అయితే ugc పర్మిషన్ ఉంటుంది. అలాగే ఆ యూనివర్సిటీ డిస్టెన్స్లో మనకి డిగ్రీలు ప్రదానం చేయాలంటే ఖచ్చితంగా D E B, distance education bureau permission అయితే ఉండాలి. అలాగే ఇక్కడ కోర్సెస్ వచ్చేసరికి ఏ ఏ కోర్సులు ఆఫర్ చేస్తాయంటే యూజీ కోర్సులు, అలాగే పీజీ కోర్సులు. ఇక్కడ కూడా యూజీ అండ్ పీజీ కోర్సులు, here also U G and P G కోర్సులు. ఆన్లైన్ కానీ ఓడిఎల్ కానీ రెగ్యులర్ మోడ్లో కానీ యూజీ అండ్ పీజీ కోర్సులన్నీ ఆఫర్ చేస్తాయి. అవే కాకుండా డిప్లొమా సర్టిఫికేషన్ కోర్సులు కూడా ఆఫర్ చేస్తున్నాయి. నెక్స్ట్ అడ్మిషన్ ప్రాసెస్ వచ్చేసరికి రెగ్యులర్ మోడ్లో అయితే మనం ఆఫ్లైన్లో అడ్మిషన్ తీసుకుంటాము. అలాగే ఓడిఎల్కి వచ్చేసరికి ఆన్లైన్లో ప్రాసెస్ చేస్తాము. అలాగే ఆన్లైన్ ప్రోగ్రామింగ్లో కూడా ఆన్లైన్లోనే మనం అప్లై చేసుకొని ప్రాసెస్ అయితే చేసుకుంటాము. నెక్స్ట్ అటెండెన్స్ వచ్చేసరికి రెగ్యులర్ మోడ్ అయితే మనం రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఓడిఎల్ అంటే డిస్టెన్స్ లెర్నింగ్లో అయితే వెళ్ళనవసరం లేదు, not applicable. అలాగే ఆన్లైన్లో కూడా మనం వెళ్ళనవసరం లేదు. సో ఎవరైతే రెగ్యులర్గా డిగ్రీ జాయిన్ అయ్యారో వాళ్ళు రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళి క్లాసులకు అటెండ్ అయ్యి అన్నీ నేర్చుకుంటారు. అదే డిస్టెన్స్ విధానంలో కానీ ఆన్లైన్ విధానంలో కానీ మన క్లాస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళే మనకు మెటీరియల్ అన్నీ అందిస్తారు. ఆ మెటీరియల్ మన ఖాళీ టైంలో చూసుకొని నేర్చుకోవాలి, మనంతట మనమే చదువుకోవాలి. ఆన్లైన్ మోడ్ విధానంలో కూడా మనమే వాళ్ళు అందించిన మెటీరియల్ అన్నీ ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. అవన్నీ మనం నేర్చుకొని మనంతట మనమే చదువుకోవాలి. అయితే అయితే ఓడిఎల్ విధానంలో మనం వీకెండ్ కానీ హాలిడేస్లో కానీ సాటర్డేస్ కానీ క్లాస్ వర్క్ కండక్ట్ చేస్తారు. రెగ్యులర్గా అయితే హాలిడేస్లో కాకుండా మనకి రెగ్యులర్గా ఎలా అయితే క్లాస్ వర్క్ జరుగుతుందో అలా జరుగుతుంది. అదే ఓడిఎల్ అయితే వీకెండ్స్ కానీ హాలిడేస్లో కానీ సాటర్డే కానీ క్లాస్ వర్క్ అనేది కండక్ట్ చేస్తారు. అదే ఆన్లైన్ మోడ్లో అయితే ఏమీ ఉండదండి, ఆన్లైన్లోనే వాళ్ళు అవైలబిలిటీగా ఉంటారు, ఆన్లైన్లోనే మనం అన్నీ నేర్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ అసైన్మెంట్స్ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. రెగ్యులర్ మోడ్లో అయితే మనం ఆఫ్లైన్లోనే వాళ్ళు ఇచ్చిన అసైన్మెంట్లన్నీ మనం సబ్మిట్ చేస్తాము. ఓడిఎల్లో కూడా ఇక్కడ కూడా ఆఫ్లైన్లోనే మనం సబ్మిట్ చేస్తాము, లేదా పోస్టల్ పోస్టల్ ద్వారా కూడా మనం పంపించుకోవచ్చు. ఏదైతే స్టడీ సెంటర్స్ ఉంటాయో ఆ స్టడీ సెంటర్స్కి మనం పోస్టల్ ద్వారా కానీ లేదా ఫిజికల్గా ఆ స్టడీ సెంటర్కి వెళ్ళి మన యొక్క అసైన్మెంట్స్ అయితే మనం సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ప్రోగ్రామింగ్లో అయితే మనం ఆన్లైన్లోనే అసైన్మెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Okay, next exam application. Exam application కూడా రెగ్యులర్గా అయితే మనం ఆఫ్లైన్లోనే ఎగ్జామ్ అప్లికేషన్ ఫిల్ చేసి మనం సబ్మిట్ చేస్తాము. అలాగే ఓపెన్ అండ్ డిస్టెన్స్ లెర్నింగ్లో అయితే ఆన్లైన్లో మనం అప్లికేషన్ పెడతాము. అలాగే ఆన్లైన్ లెర్నింగ్లో కూడా ఆన్లైన్లోనే ఎగ్జామ్ అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేస్తాము. అంటే ఓడిఎల్ ఓఎల్లో ఆన్లైన్లో ఉంటుంది. రెగ్యులర్గా అయితే మనకు తెలిసిన విధంగానే ఆఫ్లైన్ మోడ్లో ఉంటుంది. నెక్స్ట్ మోడ్ ఆఫ్ ఎగ్జామ్స్ అంటే ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేస్తారు మనకు తెలిసిందే. రెగ్యులర్గా అయితే మనకి ఆఫ్లైన్లోనే ఎగ్జామ్స్ అన్ని కండక్ట్ చేస్తారు. అలాగే ఓడిఎల్ ఇక్కడ కూడా మనకి ఎగ్జామ్స్ అనేవి ఆఫ్లైన్లోనే ఉంటాయి. ఆన్లైన్ లెర్నింగ్ మోడ్లో అయితే ఎగ్జామ్స్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. అంటే computer based, audio visual based వీటి బేస్ చేసుకొని ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. అయితే కొన్నిసార్లు ఇక్కడ ఆప్షన్స్ కూడా మనకి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఆఫ్లైన్లో ఒకవేళ మీకు ఆప్షన్ ఏదైనా ఇస్తే మీరు ఆఫ్లైన్లో రాసుకోవచ్చు, లేని పక్షంలో మనం ఆన్లైన్లోనే రాయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం మీరు ఆన్లైన్లోనే రాయాల్సి ఉంటుంది, ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. దీన్నే
ప్రోక్టోరెడ్ ఎగ్జామ్స్ అంటే These exams are timed exams that you take while proctoring software monitors your computer desktops, webcam, video and audio. The data recorded by the proctoring software is transferred to a proctoring services for review. అంటే ఇవన్నీ కంప్యూటర్ బేస్డ్ మీద ఉంటాయండి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ నా నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది అందరూ గమనించండి.
ప్రస్తుతానికైతే ఆన్లైన్లోనే ఎగ్జామ్స్ ఉంటుందని మీరందరూ గమనించండి. నెక్స్ట్ వచ్చేసి లెర్నింగ్ సెంటర్స్. అంటే ఈ డిస్టెన్స్లో అయితే మనకి ఎవరు గైడెన్స్ ఇస్తారు, ఆన్లైన్ మోడ్లో అయితే ఎవరు గైడెన్స్ ఇస్తారు, అలాగే రెగ్యులర్ మోడ్లో అయితే ఎవరు గైడెన్స్ ఇస్తారు. మిత్రులారా, బేసిక్గా ఈ రెగ్యులర్ మోడ్లో అయితే మనం యూనివర్సిటీకి వెళ్తాము, లేదా దాని అఫిలియేటెడ్ కాలేజెస్ ఉంటాయి, అక్కడ మనకి వాళ్ళు గైడెన్స్ ఇస్తూ ఉంటారు. అక్కడ కోఆర్డినేటర్ ఉంటారు, కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినర్ ఉంటారు, ప్రిన్సిపాల్ ఉంటారు, ప్రతి ఒక్కరు ఉంటారు. వాళ్ళందరూ మనకి గైడ్ చేస్తూ ఉంటారు. సో ఇది ఏంటి, ఏకంగా ఆన్ క్యాంపస్ ఏదైతే యూనివర్సిటీ ఉంటుందో వాళ్ళే మనకి అన్ని గైడెన్స్ అనేది ఇస్తారు. అదే ఓడిఎల్ ఓపెన్ డిస్టెన్స్ లెర్నింగ్లో మనకి ఎవరు కాంటాక్ట్లో ఉంటారు, మనం ఎవరితో మాట్లాడుతూ ఉంటాము. ఇక్కడికి వచ్చేసరికి యూనివర్సిటీ ఉంటుంది, అలాగే దానికి రిప్రజెంటేటివ్గా రీజనల్ సెంటర్స్ ఉంటాయి, అలాగే వాటి తర్వాత స్టడీ సెంటర్స్ ఉంటాయి. మోస్ట్లీ మీరు స్టడీ సెంటర్ వాళ్ళతోనే కాంటాక్ట్లో ఉంటారు. అసైన్మెంట్ ఎప్పుడు సబ్మిట్ చేయాలి, మనకి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, మనం ఎగ్జామ్స్ ఎక్కడ రాస్తాము, ఇవన్నీ ఆ స్టడీ సెంటర్స్తో మనం కోఆర్డినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ వాళ్ళే మీకు కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. మీరు అసైన్మెంట్ సబ్మిట్ చేయాలన్నా, మీరు ఎగ్జామ్స్ రాయాలన్నా కన్సర్న్ స్టడీ సెంటర్స్కి వెళ్ళి మీరు రాయాల్సి ఉంటుంది. అసైన్మెంట్లు కూడా వారికే సబ్మిట్ చేయాలి. ఎగ్జామ్స్ కూడా ఆఫ్లైన్లోనే ఆ స్టడీ సెంటర్లోనే మీరు రాయాల్సి ఉంటుంది. అదే ఆన్లైన్ ప్రోగ్రామింగ్ వచ్చేసరికి ఇక్కడ C O E center for online C O E center for online వాళ్ళు మీతో కాంటాక్ట్లో ఉంటారు, మిమ్మల్ని కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు.
Education, education.
మీరు ఏదైనా అసైన్మెంట్ సబ్మిట్ చేయాలన్నా, ఏం సబ్మిట్ చేయాలన్నా వాళ్ళే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు సబ్మిట్ చేస్తూ ఉంటారు. ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, మీ స్టడీకి సంబంధించిన ఏ విషయమైనా సిఓఈ ద్వారా మీకు తెలుస్తూ ఉంటుంది. మీరు వన్స్ అడ్మిషన్ తీసుకున్న తర్వాత కొంతమంది స్టూడెంట్స్కి కొన్ని సిఓఈ సెంటర్లతో మీకు మ్యాపింగ్ చేస్తారు. వన్స్ మ్యాపింగ్ చేసిన తర్వాత వాళ్ళకి ఏ స్టూడెంట్స్ అయితే అలాట్ చేస్తారో ఆ సిఓఈ ప్లస్ ఈ స్టూడెంట్స్కి మ్యాపింగ్ చేసిన తర్వాత ఆ కాంటాక్ట్ అనేది వాళ్ళిద్దరి మధ్యకి వస్తుంది. ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి మొదలైన ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అయితే ఇలాంటి హైయర్ education ఇన్స్టిట్యూషన్లో మన డీటెయిల్స్ తెలుసుకోవాలంటే దాని వెబ్సైట్ ఎలా ఉంటుంది మిత్రులారా? రెగ్యులర్ అయితే దీనికి ఒక వెబ్సైట్ ఉంటుంది, అలాగే ఓడిఎల్కి వెబ్సైట్ ఉంటుంది, ఆన్లైన్కి వెబ్సైట్ ఉంటుంది.
సపోజ్ ఏదైనా ఒక యూనివర్సిటీ తీసుకుంటే రెగ్యులర్ డిగ్రీస్కి అయితే ఒక వెబ్సైట్ మెయింటైన్ చేస్తారు, అలాగే డిస్టెన్స్ లెర్నింగ్ అయితే ఇంకొక వెబ్సైట్ ఉంటుంది, అలాగే ఆన్లైన్ లెర్నింగ్ అయితే ఇంకొక వెబ్సైట్ ఉంటుంది. దేనికి వెబ్సైట్ దానికి సపరేట్గా ఉంటుంది. మీరు ఏదైనా ఒక వెబ్సైట్లోకి వెళ్ళిపోయి ఆ డీటెయిల్స్ కోసం సెర్చ్ చేస్తే రావు. ఏ లెర్నింగ్ మోడ్కి దానికి సపరేట్గా వెబ్సైట్ ఉంటుంది, దానికి లాగిన్ క్రెడెన్షియల్ ఉంటాయి. ఇది కూడా మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు కొంతమేరకు ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా యూనివర్సిటీస్ అడ్మిషన్స్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. అది ఆన్లైన్ మోడ్ కావచ్చు, డిస్టెన్స్ లెర్నింగ్ మోడ్ కావచ్చు. కాబట్టి అడ్మిషన్ తీసుకునే ముందు ఈ డీటెయిల్స్ మీ అందరికీ తెలవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో నేను చేశాను. ఈ వీడియో మీకు బెనిఫిట్ అవుతుందని మీరు భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.